హాయ్.
హాయ్, రండి కూర్చోండి.
గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు?
నాకేంటండి, నాకేమైంది?
ఇంకేం కావాలండి? ఏ మగాడైనా కష్టపడేది తన పెళ్ళం బిడ్డల కోసమే. అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది?
ఏం చెప్పావురా?
ఆవిడ గురించి
మీ ఆవిడ గురించి అంతా చెప్పాడు. వదిలేయండి.
ఎవరిని?
మాయా, మీ ఆవిడ, ఆవిడ పటాస్కర్.
మాయనా?
మాయా, మాయా మీ ఆవిడ కదా.
మీలాంటి ఉత్తముడికి భార్యగా ఉండే అర్హత ఆ రాక్షసికి లేదు. మీరు వెంటనే డైవర్స్ ఇచ్చేయండి.
చూసారా, మీ మంచి కోరేవాళ్ళు ఇలాగే చెప్తారు మరి.
ఇంతగా ప్రేమించే మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాళి బ్యాడ్ లక్. అవునండి, మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్దీ మీ మీద లవ్, ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి. I love you అండి, I love you more.
ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా. కంగ్రాట్స్.
ఏం కంగ్రాట్స్లే, ఈ ఎదవ నోటికొచ్చిందల్లా కూసి పీకల దాకా ముంచేశాడు.
కూసింది వాడే అయినా కూయించింది నేనేగా.
అనుకున్నాను మహానుభావా, ఈ ఐటెం నీదేనని.
రాఘవ, మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా.
మంచే, కరెక్టే. ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ, గౌరవం, ఆప్యాయత అంతెత్తుకు పెరిగిపోయిందని తెగ బిల్డప్ ఇచ్చేస్తుంది. ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది.
పిచ్చోడా, పేలిపోదురా, పెళ్ళైపోతుంది. ఒక్కసారి పెళ్ళైపోయిందనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే సర్దుకుంటాయి.
నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్టలేదు.
సరే, ఇవన్నీ వదిలేద్దాం. ఆ అమ్మాయి నీతో ఏమంది? I love you అందా?
I love you అంది.
అంది కదా, అంటే నీ నోట్లో పందారు పోసినట్టే కదా. పిచ్చోడా, ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క. అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది. అది నువ్వు అలాగే చూస్తూ ఉండు, మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది. వారం తిరగకుండా మీ ఇద్దరు హనీమూన్ కూడా వెళ్తారు.
రాజసం.
అరే బిడ్డ, ఈ డేంజర్ రాస్తోనే నాకు రాలా? నన్ను చూస్తే కాకి అరవదు, కుక్క మరగదు, చెట్టు ఊగదు, కరెంట్ ఎలగదు. అలాంటి నాతోనే లొలి చేస్తావురా?
నా పేరు బ్లేడ్ బాబ్జీ. నా పేరు వింటే కాకి అరుస్తుంది, కుక్క మురుగుతుంది, చెట్టు ఊగుతుంది. కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు.
ఏం జరిగింది?
చూస్తే కనబడ్డంలా మర్డరు.
ఎవరు చేసి ఉంటారు?
అదే మనం కనిపెట్టాల్సింది.
Mister constable, that is too much. ఎక్కడి వాళ్ళక్కడే ఉండిపోండి.
సార్ ఏమైంది?
మర్డర్.
మడ్రా? పట్టపగల 10 మందిలో మడ్రా?
పట్టపగలు కాదు, మిడ్ నైట్ ఎవరూ లేనప్పుడే.
దేంతో చేశాడంటారు?
బ్లేడు.
బ్లేడా? మడ్రలు కూడా మరీ ఇంత చీప్గా చేస్తున్నారా?
కాదు, కాస్ట్లీ, 25 లక్షలు.
25 లక్షలా? ఒక్క మడ్ర చేస్తే 25 లక్షలా? నేను డిగ్రీ చదివి 1000 రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను. ఒక్క మడ్రకి అంత డబ్బా?
చేస్తావా?
అమ్మో.
చూసింది చూసినట్టు చెప్పండి, పోలీసులకు హెల్ప్ చేయండి, నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి. అద్భుతమైన అవకాశం. మీలో మర్డర్ చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషను, వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను. వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ, వాడి హైట్ చెప్తే ఫ్రిజ్, ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్, వాడిని పట్టి ఇస్తే 2 లక్షల డబ్బులు లేక ఒక మారుతి కారు.
సార్ నేను చూసా.
ఎక్కడ చూసావురా? చెప్పు, ఎక్కడ చూసావు?
సార్ సార్ అతను కాదు, ఆయన
ఓ కమాన్.
నిజంగా?
ఉత్తుత్తునే మరి టీకి కూడా డబ్బులు లేవు బాబాయ్.
అందుకని
ఆ ఎస్ఐ గారు మరీ ఎర్రంగలప్పలో ఉన్నాడు, ఆయన క్యాష్ చేసుకుందామని. నమస్తే సార్.
నిజంగా వాడిని నువ్వు చూసావా?
నిజంగానే చూశాను సార్.
ఓ, ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను, గోల్డ్ మెడల్ కొట్టేస్తాను. పదా స్టేషన్ కి.
సార్ పోలీస్ స్టేషన్కి ఎందుకు సార్? మీరు నేను హంతకుడిని చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి, ఆ విషయం హంతకుడు తెలిసిపోద్ది.
అది నిజమే రోయ్.
సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను. వెంటనే మీరు హంతకుడిని పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి.
ఓ, నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడుంటే చాలు. నీ పేరేదైనా సరే ఇక నుంచి నువ్వు నాకు భారతీయుడవు, నా అపరిచితుడవు.
యా అలాగే సార్, ఇక నుంచి నేను మీకు సుపరిచితుణ్ణి.
ఈ ప్రాసలు మానేసి వాడు కనపడగానే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఓకే?
అలాగే సార్. సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి, ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే?
I see.
Cell phone కి టెండర్ పెట్టాడు.
సార్ నా దగ్గర సెల్ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు సార్.
నా ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు. ఇదిగో 5,000 తీసుకో, సెల్ ఫోన్ కొనుక్కో.
Thanks అండి. కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి.
అంటే బిల్లు వస్తే కూడా చెప్తావా?
సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా?
అబ్బో.
Shut up. All the best.
Thank you sir.
Mention not.
అయ్యో 5000.
కూర్చో. వాడి చావు నీ సెల్లకొచ్చింది. Lucky fellow.
Thank you.
Hi.
ఎలా ఉందిరా వాళ్ళ ఇంప్రూవ్మెంట్?
వాళ్ళు చేసినంత ఈజీగా నేను చేయలేకపోతున్నా, చూసే కదా ఇంప్రూవ్మెంట్.
రాత్రులు ముందు తగ్గించు. మేరీ, స్టీమ్ బాత్కి ప్రిపేర్ చేయి.
హాయ్.
హాయ్.
ఏంటి ఎలా వచ్చారు?
మిమ్మల్ని చూడాలనిపించింది, వచ్చేసాను. అయ్యో, ఏమైందండి?
ఏం లేదండి, చిన్న దెబ్బ తగిలింది.
తగలేదు, రాత్రి రాక్షస్ తాగేసి వచ్చి కొట్టింది కదూ.
అబ్బే చిచి, అదేం లేదండి.
రేయ్, నీలో నువ్వే ఎందుకు దిగమ్మికుంటావు? ఎంత కాలం నీ ప్రాబ్లం ఫేస్ చేస్తావు? ఏమండి, మీరు త్వరగా ఏమైనా డెసిషన్ తీసుకుంటే ఆడి జీవితం బాగుపడుతుంది.
ఒరే నేను చెప్పేది
నువ్వురా, నువ్వు నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కదా, నువ్వు ఎలాగో చెప్పుకో, నన్ను కూడా చెప్పలేవా? ఏమండి, ప్రపంచంలో అలాంటి లేడీస్ నేను ఎక్కడ చూడలేదండి. ఎంత ఖతర్నాకంటే చూసిన వాళ్ళు ఎవరైనా సరే నాలాగే ఫీల్ అవుతారు. మీరు చూస్తే ఇంకా ఫీల్ అవుతారండి. అంతెందుకండి, మీరు డైరెక్ట్ గా వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఆవిడ కెపాసిటీ ఎంతో, ఆవిడ ఎంత ఖతర్నాకో.
సరే, ఆ అమ్మాయిని చూడాలి.
ఉనకెదకు నా ఇరికే, నా పండ్రే, నా తర్రే అని నోట్లో నాలుకుంది కానీ ఇష్టం వచ్చినట్టు ఆడించేశాడు.
ఆడు ఇప్పుడెందుకు దిగుతాడు? ఆడు దిగడు. అయినా ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పడిపోతావు ఎందుకురా?
ఇది చిన్న విషయమా? లేని పెళ్ళాన్ని ఎక్కడి నుంచి తేమంటావు?
ఆఫ్టర్ ఆల్ పెళ్ళాన్ని తేవడం కూడా ఒక సమస్య.
అంటే
రేయ్, నిన్ను ఊరు నుంచి తెచ్చుకున్న నా బిజినెస్ పార్ట్నర్ని చేసుకోవడమే కాదురా, నీ సమస్యల్లో కూడా నేను పార్ట్నర్ని. నీకొక మంచి పెళ్ళాన్ని సెట్ చేసే బాధ్యత నాది.
మంచి పెళ్ళం కాదు మహానుభావా, వాడు కమిట్ అయింది గయ్యాళి పెళ్ళాం.
సరే, మంచి గయ్యాళి పెళ్ళాం. ఒక్క నిమిషం ఉండు. రేయ్ నువ్వు రారా.
నేను రాను.
రే ఈయన ఇక్కడ ఇంకోలాగా సెట్ చేసేస్తున్నాను కదా, నువ్వు రారా. రా
మీరు పిలిస్తేనే వస్తా. ఎలా సెట్ చేశారు?
చెప్తాను రా. మా వీధిలో సిరి అనే మంచి అమ్మాయి ఉంది.
ఉంటే
ఆ అమ్మాయికి నేనంటే చాలా గౌరవం.
అయితే
నువ్వు లావణ్యని రాఘవింటికి తీసుకురా.
తీసుకొస్తే
నేను సిరికి నచ్చ చెప్పి సిరిని కూడా అక్కడికి తీసుకొస్తాను.
వాళ్ళిద్దరికి అక్కడేం పని?
మరదే సిరిని గయ్యాళ్లాగా యాక్ట్ చేయిస్తే అది చూసి లావణ్య దెబ్బకు భయపడి పారిపోతుంది.
అబ్బా అబ్బా అబ్బా, ఇలా సెట్ చేసేలా అదిరింది గురు.
అలా పారిపోయిన లావణ్ణి ఎక్కడికొచ్చాగుద్దంటావు?
నిన్ను పెళ్లి చేసుకోవడానికి నీ ఒళ్ళో వచ్చి ఆగుతుంది.
ఇదంతా ఇలాగే జరుగుద్దంటావా?
Don't worry, be happy.